Hi andi, అందరికీ నమస్కారం. నేను మీ Venkat the Vihari. ఈరోజు ట్రిప్ షార్ట్గా ఉండొచ్చు, కానీ ఫుల్ ఆఫ్ సర్ప్రైజెస్. టేస్టీ చేపల పులుసు, ఒక స్వీట్ బెల్లం ప్రిపరేషన్ది, lakes and even Kerala vibe కూడా వస్తుంది. సో అన్నీ ఒక జర్నీలో. Let's go travel, taste and explore. Trip start చేసినప్పుడే ఒక ఫీల్తో స్టార్ట్ అయింది. ఈ రోడ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి. పచ్చని తోటలు, ఫ్రెష్ ఎయిర్ అండ్ ఒక పక్కన గోదావరి. అండ్ ఇలాంటి పీస్ఫుల్ రోడ్లో ట్రావెల్ చేస్తే స్ట్రెస్ మాత్రం ఫుల్ ఎగిరిపోవాల్సింది. ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ చేపల పులుసు. సో ఊహించండి, ఆ మసాలా స్మెల్ కానీ అండ్ ఉడుకుతున్నప్పుడు ఆ స్మెల్ వస్తుంది కదా బయటికి, ఆ స్మెల్ కానీ. సో ఒక్క ముద్దలో ఆ చేపల పులుసు పెట్టుకొని అలాగా అండ్ ముక్కతో పాటు తింటే నిజంగా నెక్స్ట్ లెవెల్ అండి ఆ రుచి. సో బెస్ట్ పార్ట్ ఏంటంటే వెల్ సర్వీస్. వెల్ సర్వీస్ కూడా చాలా మంచిగా చేస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే వెల్ వెజ్ మీల్స్తో పాటు ఇది ఫిష్ చేపల పులుసు కూడా ఇస్తున్నారు. సో ఫుల్ ప్యాక్ మీల్ అని చెప్పాలి. సో ఆ ఫ్రెష్ ఎయిర్లో అలా కూర్చొని చాలా పీస్ఫుల్గా నేచర్ని చూస్తూ ఆ ఫుడ్ ఎక్స్పీరియన్స్ చేస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది నిజంగా. సో పక్కా ట్రై చేయాల్సిన ప్లేస్ ఇది. సో టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుందనే చెప్పాలి. లొకేషన్ వచ్చి నిడదవోలుకెళ్ళే రోడ్, మద్దూర్, విజయేశ్వరం దాటగానే ఉంటుంది మద్దూర్. సో వెళ్ళే దారిలో ఒక బ్యూటిఫుల్ లొకేషన్ చూసాం. సో ఒక చోట ఒక సైడ్ పవర్ ప్లాంట్ ఉంటే ఒక సైడ్ మంచి వ్యూస్తో ఉంది అండ్ ఆపోజిట్లోనే వాటర్ ఫ్లో అవుతుంది. సో ఇది డ్యామ్కి, ధవళేశ్వరం డ్యామ్కి కనెక్టింగ్. సో ఆ వాటర్ సౌండ్ వింటుంటే అండ్ ఆ నేచర్తో పాటు ఫ్రెష్ ఎయిర్తో అలా కూర్చొని కొంచెం టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ లొకేషన్ కూడా ఆగి కొంచెం ఎక్స్పీరియన్స్ చేసి వెళ్ళాల్సిందే.
So ఇక్కడ మీరు చూస్తుంది బెల్లం. సో బెల్లం ప్రిపరేషన్ అయిపోయింది. నెక్స్ట్ ఇవి క్యూబ్స్లో వేస్తారు. సో డ్రై అయ్యాక యూస్ చేసుకోవచ్చు. సో నేను కూడా తీసుకున్నా. ఇది కంప్లీట్ ఆర్గానిక్ బెల్లం. సో ఫస్ట్ టైం నేను ఈ లొకేషన్ చూడగానే నాకు కేరళ గుర్తొచ్చింది. ఎందుకంటే సో కేరళ కూడా టూ సైడ్స్ గ్రీనరీ ఉండి మంచిగా ఆ బోట్స్ ట్రావెల్ చేస్తే మిడిల్. సో ఇది కూడా సేమ్ అలాగే టూ సైడ్స్ గ్రీనరీ ఉండి మిడిల్లో బోట్స్ ఉన్నాయి. సో ఫస్ట్ చూడగానే కేరళనే గుర్తొచ్చింది. సో ఇదొక మినీ కేరళ అనొచ్చేమో. చాలా ఇది ఒక హిడెన్ లొకేషన్. సో ఇది విజ్జేశ్వరం దగ్గర, సో దగ్గరలోను విజ్జేశ్వరం పవర్ ప్లాంట్ దగ్గరలోనూ ఉంటుంది. ఈ లొకేషన్ కూడా మీరు చూడాల్సి. సో ఫైనల్లీ ఇదే నా షార్ట్ ట్రిప్ జర్నీ. సో నా heart full and stomach full. దీంట్లో మీ ఫేవరెట్ పార్ట్ ఏంటో కామెంట్ చేయండి. నచ్చితే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆఫ్ కోర్స్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో. So Venkat the Vihari signing off.